నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. జ్ఞానేశ్వరుడికి ఘన స్వాగతం పలికిన టీడీపీ కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు. ప్రజలను ఆకట్టుకునే నాయకుడు జ్ఞానేశ్వర్ గౌడ్. ప్రజలలో చెరగని ముద్ర వేసుకున్న జ్ఞానేశ్వర్ గౌడ్. జ్ఞానేశ్వరుడికి ప్రజలపై ఎందుకింత అభిమానం అన్న రీతిలో ప్రజలు ఆదరిస్తున్నారు. వెల్దుర్తి పట్టణంలో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తి జ్ఞానేశ్వర్ గౌడ్. కుల మతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఆది నాయకుడుగా ఎదుగుతున్న వ్యక్తి జ్ఞానేశ్వర్ గౌడ్. కుల మతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఆదినాయకుడుగా ఎదుగుతున్న జ్ఞానేశ్వర్ గౌడ్. ప్రజల మధ్యనే ఉంటూ ప్రజాసేవకుడు జ్ఞానేశ్వర్ గౌడ్. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల కేంద్రం నందు జ్ఞానేశ్వర్ గౌడ్ కి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. వెల్దుర్తి మండలం నందు మంగళవారం మాజీ minister K E Prabhakar, Pattikonda MLA అభ్యర్థి కేఈ శ్యాంబాబు, బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా జ్ఞానేశ్వర్ గౌడ్ నిర్వహించిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. టీడీపీ కార్యకర్తలు, అభిమానులు వెల్దుర్తి మండల కేంద్రంలో విజయ డంకా మోగించారు. మాజీ మినిస్టర్ కేఈ ప్రభాకర్ ఆశీస్సులతో పత్తికొండ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబును అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా జ్ఞానేశ్వర్ గౌడ్ నిర్వహించిన కార్యక్రమం అఖండ విజయం సాధించడం ఖాయమన్న బీమా వ్యక్తం చేశారు జ్ఞానేశ్వర్ గౌడ్. వెల్దుర్తి పట్టణంలో కొన్ని సంవత్సరాలుగా తనకంటూ ముద్ర వేసుకున్న రాజకీయ చరిత్రకు కలిగి జ్ఞానేశ్వర్ గౌడ్ ఎంతో ప్రజాదరణ పొందుతున్నాడు. కులమతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఆదినాయకుడుగా ఎదుగుతున్నాడు. ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజల మెప్పు పొందుతున్న జ్ఞానేశ్వర్ గౌడ్కు అభినందనలు పొందుతున్నాడు. ఏది ఏమైనా వెల్దుర్తి పట్టణం మండలంలో నందు టీడీపీ అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు అత్యధిక మెజారిటీని సాధించేందుకు కృషి చేస్తున్నాడు.
ఆంధ్ర రాష్ట్రము జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
గారు, అదేవిధంగా పత్తికొండ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న మన అన్న కుమారుడు శ్యాంబాబు గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ సోదరుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు, బలరాం గారు, రామచంద్ర గారు, రాము గారు, నా మరి శ్రీను గారు, బీజేపీ బీజేపీ సోదరులు మరి నాగేశ్వర రెడ్డి గారు.
మాజీ మినిస్టర్ కేఈ ప్రభాకర్ రాకతో అబ్బాయికి కె శ్యాంబాబుకు మంచి ప్రజాదరణతో ఎనర్జీ వచ్చినట్లు కార్యకర్తలు భావిస్తున్నారు. ఈ ప్రచారార్థంలో భాగంగా కేఈ ప్రభాకర్ తనయుడు కేఈ రుద్రాను, కేఈ నిఖిలేష్లను ప్రజలకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వానికి ఎటువంటి పరిస్థితులలో మీరు సహకరించకుండా చంద్రన్న పాలన వస్తే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని తెలిపారు. జగన్ చెప్పినటువంటి మాటలు నమ్మి మోసపోకూడదని తెలిపారు. చంద్రన్న సూపర్ సిక్స్ పథకాలు ప్రజల భవిష్యత్తుకు గ్యారంటీగా దిశానిర్దేశం చేసుకోవచ్చని అన్నారు. ఎక్కడికి వెళ్లినా ఇది విజయోత్సవ ర్యాలీలా అన్నచందంగా కార్యకర్తలు.